Welcome to our channel. జ్యోతిష శాస్త్రం ప్రకారం సెప్టెంబర్ నెలలో అదృష్టం కలిసి వచ్చే కొన్ని రాశుల గురించి తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్రంలో కుజ గ్రహానికి ప్రత్యేక స్థానం ఉంది. దీనిని గ్రహాల పాలకుడు అని కూడా అంటారు. అయితే కుజుడు సెప్టెంబర్ నెలలో 3 సార్లు తన స్థానాన్ని మారుస్తాడు. దీని వలన 4 రాశుల వారికి 3 రెట్ల లాభం కలుగుతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేషరాశి వారు. మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకు ఈ నెలలో మొత్తం అదృష్టం కలిసి వస్తుంది. ఈ సమయంలో వీరు చాలా ఆనందంగా గడుపుతారు. ఇంకా ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. నూతన వ్యాపారం ప్రారంభించడానికి కూడా ఈ యొక్క రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మేషరాశి వారి జీవితమే మారిపోబోతుంది. కెరీర్లో గొప్ప స్థానానికి ఈ యొక్క సెప్టెంబర్ మాసం అద్భుతమైనటువంటి యోగాలను మీకు ప్రసాదించబోతుంది. రాశి వారికి ఎంతో ప్రయోజనంగా ఉంటుంది. కెరీర్ పరంగా మంచి ఫలితాలు వస్తాయి. 10వ అధిపతి అయిన శని 12 ఇంట్లోనే ఉంటాడు. దీనికి సుదీర్ఘమైన పని పర్యటనలు ఉంటుంది. చాలా పరిగెత్తి చివరికి విజయాలను సాధిస్తారు. ఎంతో పనిభారం ఉన్నప్పటికీ కూడా చివరికి మీరు విజయాన్ని సాధించేటటువంటి ఆ సంతోషం మీ శ్రమనంతా కూడా బయటకి తరిమేస్తుంది. 15వ తేదీ తర్వాత బుధుడు కూడా 6వ ఇంట్లోకి వెళ్ళి శుక్రుడు 5వ ఇంట్లోకి ప్రవేశించి 17వ తేదీ నుంచి సూర్యుడు 6వ ఇంట్లో ప్రవేశించిన తర్వాత మీ చదువులపై కూడా ఎక్కువ దృష్టి పెట్టాలి. సెప్టెంబర్ నెలవారీ ప్రకారం కుటుంబ జీవితాన్ని సాపేక్షంగా ప్రయోజనంగా ఉంటుంది. కుటుంబం ఆస్తిపైన వివాదం తలెత్తవచ్చు. ఫలితంగా కుటుంబ సభ్యుల వివాదాలు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. భావోద్వేగాలు రాకుండా ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఆర్థిక పరిస్థితి కుదుటపడుతుంది. మీ కెరీర్లో గొప్ప అడుగులు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇంటా బయట ఎంతో సంతోషకరమైన క్షణాలు వస్తాయి. ఆర్థిక పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి. ఇతర దృష్టి లోపాల నుంచి బయటపడతారు. మీకు అనువైనటువంటి సమయం ఇది. మీ కెరీర్లో ముందడుగు వేసి జీవితాన్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి టైంగా ఉండబోతూ ఉంది. మేషరాశి వారికి ఈ యొక్క సెప్టెంబర్ మాసంలో వచ్చే ఈ యొక్క అరుదైన గ్రహాల కలయిక వీరి జీవితంలో కొన్ని వెలుగులనైతే ఇవ్వబోతుంది. వృశ్చిక రాశి వారు. వృశ్చిక రాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతూ ఉంది. వీరికి ఈ నెలలో అద్భుతంగా ఎంతో యోగదాయకమైనటువంటి రోజులు ఉండబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారికి చాలా ఏళ్ల తర్వాత వస్తున్నటువంటి అదృష్టము. నిరుద్యోగులు ఉద్యోగం పొందే అవకాశం ఉంది. వ్యాపార రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు అత్యధిక లాభాలను పొందుతారు. చాలా సంతోషంగా కూడా గడుపుతారు. వృశ్చిక రాశి వారి కెరీర్ పరంగా కూడా ఏవైతే కోల్పోయారో అవన్నీ కూడా తిరిగి సంపాదించడానికి నెల చాలా అనుకూలంగా ఉండబోతుంది. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. వృత్తిపరమైనటువంటి దృక్కోణం నుంచి చాలా సమతుల్యం కనిపిస్తుంది. మీ తెలివితేటలు బాగా గుర్తింపు పడతాయి. మీరు సీనియర్ అధికారులతో కూడా మీ సంబంధాలు సానుకూలంగా ఉంటాయి. వ్యాపార సందర్శనలు కూడా చాలా లాభదాయకంగా ఉంటారు. వ్యాపారంలో పురోగతి కనిపిస్తుంది. మీ యొక్క సహోద్యోగులు లేదా భాగస్వామి ఉద్యోగం పట్ల కూడా సంతోషంగా ఉంటారు.
విపరీతమైనటువంటి యోగాలు మీకు రాబోతూ ఉన్నాయి. ఇంజనీరింగ్ లేదా ఇలాంటి సాంకేతిక రంగాల్లో అభ్యసించే విద్యార్థులు విద్యాపరంగా కూడా అభివృద్ధిలోనికి వస్తారు. పోటీ పరీక్షలు సిద్ధమవుతున్నటువంటి వ్యక్తులకు ప్రతిష్టాత్మకమైన పరీక్షలు ఎంపికయ్యే అవకాశం, గొప్ప విజయాలు పొందుతారు. కుటుంబంలో కూడా ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటారు. ఇంట్లో శాంతి, ప్రేమ కూడా ఉంటుంది. మీరు సంబంధ బాంధవ్యాలను మెరుగుపరుచుకోబోతూ ఉన్నారు. బలోపేతమవుతుంది. మీ తోబుట్టుల మధ్య మీకు కొనసాగుతుంది. మీ సంబంధ బాంధవ్యాల్లో మెరుగుదల ఉంటుంది. దూర ప్రయాణాలు కూడా అవకాశాలు ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుంది. జీవితంలో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. మరింత సామరస్యపూర్వకంగా ఉంటారు. మీరు మరియు మీ సహచరులు కలిసి విలువైన సమయాన్ని గడుపుతారు. అందమైనటువంటి గమ్యస్థానాలకు వెళ్తారు. సుదూర ప్రాంతాలకు కూడా ప్రయాణం చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు కూడా తలెత్తకుండా ముందడుగు వేస్తారు. పెట్టినటువంటి పెట్టుబడులతో ముందడుగు వేసి జీవితాన్ని అద్భుతంగా గడిపేటటువంటి కాలం ఇప్పుడు వచ్చేసింది. ఆరోగ్యం కూడా అద్భుతంగా ఉంటుంది. లగ్జరీ లైఫ్ని అనుభవిస్తారు. పెద్దల పట్ల సామరస్యత కూడా ఏర్పడుతుంది. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు. వృశ్చిక రాశి వారికి ఇది ఒక అనువైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు. తర్వాత రాశివారు వృషభ రాశి వారు. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. అన్ని పనుల్లో కూడా ఆటంకాలన్నీ తొలగిపోయి కోర్టు సంబంధిత సమస్యలన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ప్రతి పనిలోనూ కూడా విజయం మీ సొంతమవుతుంది. చాలా రోజుల నుంచి కూడా వసూలు కానటువంటి మొండి బకాయిలన్నీ కూడా వసూలు అవుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. మంచి గౌరవ మర్యాదలతో ముందడుగు వేస్తారు. కెరీర్ని మీకు అనుగుణంగా ఏర్పరచుకున్నటువంటి కాలం ఈ యొక్క నెలలో ఉండబోతుంది. మీకంటూ ఒక గుర్తింపు ఏర్పడబోతుంది. ఈ రాశి వారికి ఏవైతే కెరీర్ పరంగా హెచ్చుతగ్గులు ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ప్రధాని ఇంటి బృహస్పతి కూడా మీ పనిలో గొప్ప విజయాన్ని అందిస్తారు. సీనియర్ల నుంచి మద్దతు లభిస్తుంది. అంతర్జాతీయ వనరుల నుంచి కూడా లాభాలు పొందుతారు. హెచ్చుతగ్గులు ఉంటే అవన్నీ తొలగిపోతాయి. చదువుతున్న అనేక సమస్యలు ఎదుర్కొన్నటువంటి వ్యక్తులు అన్నిటి నుంచి బయటపడతారు. కుటుంబ వాతావరణం కూడా ఆరోగ్యం మరియు అన్నీ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా సరే విదేశాల్లో చదువుకోవాలని కోరుకుంటే మంచి కాలం మీకు రాబోతుంది. మీరు ఏదైతే ప్రేమ జీవితం పొందాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా అప్పుడు తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల నుంచి కూడా మంచి అవకాశాలు వస్తాయి. కుటుంబంలో ఆనందం మరియు సంతోషం కలిగి ఉంటారు. కెరీర్లో ముందడుగు వేస్తారు. పెద్దల పట్ల మంచి అనుగ్రహంతో ముందడుగు వేస్తారు. ఇంట్లో పెద్దల యొక్క అనుగ్రహం మీపై ఉంటుంది. ఒత్తిడి నుంచి బయటపడతారు. ఆరోగ్యము కుదిరిపడుతుంది. గృహ ఆదాయంలో పెరుగుదల కూడా మీకు ఉంటుంది. మీ డబ్బు ఆదాయం చేసుకుంటారు. ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. శుక్రవారం నాడు శుక్రునికి బీజమంత్రాన్ని పఠిస్తే మంచి ఫలితాలు కలగడానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అదృష్టం పట్టబోతున్న తర్వాత రాశి కుంభరాశి వారు.
కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే కాబోతుంది. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. వీరు ఖర్చులను తగ్గించుకుంటే సరిపోతుంది. నిరుద్యోగులు ఉద్యోగాలు లభించే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి. అంతేకాకుండా చాలా రోజుల నుంచి ఎవరైతే భవిష్యత్తు అవసరాల కోసం పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో వారి యొక్క కోరికలన్నీ కూడా తీరబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అద్భుతంగా మార్చుకునేటువంటి తరుణంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత ఆనందకరమైనటువంటి టైంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి ఈ రాశి వారికి ఎంతో అద్భుతంగా ఉంటుంది. మీరు కోరుకున్న బదులు కూడా అద్భుతంగా ఉంటాయి. సహోద్యోగులు వృత్తిపరమైన జీవితానికి అనుభవిస్తారు. వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులకు అనుకూలమైనటువంటి జీవితాన్ని పొందుతారు. మీరు చదువుపై కూడా దృష్టి పెడతారు. నిరంతరం ప్రయత్నాలు చేస్తారు. మీ కఠినమైన అధ్యయన షెడ్యూల్ కట్టుబడి మీరు చెప్పే గొప్ప ఫలితాలు పొందుతారు. మీ పరీక్షల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. అద్భుతమైన అవకాశాలు మీ వెనకే రాబోతూ ఉన్నాయి. చదువులపై దృష్టి పెడితే సరిపోతుంది. కుటుంబ జీవితం చాలా స్థిరంగా ఉంటుంది. కుటుంబంలో కూడా అనుకూలంగా వాతావరణం మీ జీవితాన్ని మార్చిపోతూ ఉంది. మొత్తం ముందడుగు వేస్తే కెరియర్లో ఏదో సాధించాలన్నటువంటి తపనతో ముందడుగు వేస్తారు. సింహరాశి వారు. ఈ రాశి వారికి ఇది ఒక స్పెషల్ రోజుగా ఉండబోతూ ఉంది. ఏవైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. కెరీర్ పరంగా అద్భుతంగా ఉంటుంది. అంతర్జాతీయ ప్రయాణాలకు అవకాశాలు ఉన్నాయి. సహజంగా అభివృద్ధిలోకి వస్తారు. కొత్త వ్యక్తులు కలుస్తారు. గురువు లేదా గురువు నుంచి విలువైన మార్గదర్శనం పొందుతారు. పోటీ పరిస్థితి మాత్రం విద్యలకు విజయాలను పొందుతారు. మీ సోమరితనాన్ని తగ్గించుకొని ముందడుగు వేస్తే కెరీర్లో ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఏదైతే కోల్పోయారో అవన్నీ తిరిగి సంపాదించుకొని ముందడుగు వేయడానికి ఇది ఒక అద్భుత సమయము. ఆరోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కడుపు సమస్యలు ఏవైతే గత కొద్ది కాలంగా బాధపడుతున్న వారన్నింటి నుంచి బయటపడతారు. సూర్య భగవాన్ని ఆశీర్వాదం పొందడం, ప్రతిరోజు ఆయన నీటిని అర్పించడం వల్ల ఇంకా అద్భుతమైన ఫలితాలు పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. సింహరాశి వారికి ఎంతో లాభదాయకంగా ఉంటుంది. జ్ఞానాన్ని పెంపొందించుకుంటారు. కష్టపడి జీవితంలో ముందడుగు వేస్తారు. సోమరితనాన్ని విడిచిపెట్టి ముందడుగు వేస్తే మీదే పైచేయి అవుతుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే ఎంతో అద్భుతంగా ఆనందదాయకంగా ఉండేటటువంటి రోజులుగా ఉండబోతూ ఉన్నాయి. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకొని జీవితకాలం కూడా మీరు ఎంతో అన్యోన్యంగా అద్భుతంగా ఉండబోతూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.